Nellore రూరల్ నియోజకవర్గం ములుమూడి గ్రామం నందు రూరల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఫయాజ్ విస్తృతంగా పర్యటిస్తూ ములుమూడి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే ప్రజలకు అందించనున్న సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ రాజ్యం రావాలంటే మార్పు రావాలి, కాంగ్రెస్ గెలవాలి అనే నినాదంతో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఫయాజ్ మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యేగా షేక్ ఫయాజ్ అనే నన్ను, ఎంపీ అభ్యర్థిగా మాజీ కలెక్టర్ కొప్పుల రాజులను మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ పర్వీన్, గౌస్ బాషా, కరీముల్లా, అన్వర్ బాషా, కాలేషా, హయత్ బాషా, చెంచయ్య, కరీముల్లా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు రూరల్ మండలంలో ములుమూడి సాయిబులపాలెంలో ముస్లిం సోదరులు, దళిత సోదరులు, అదేవిధంగా ఎస్టీ సోదరులు అందరం కలిసి ఈరోజు ప్రజాస్వామ్యం కాపాడుకోవాలా, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలా. అదేవిధంగా గతంలో కె రాజు గారు కలెక్టర్గా పనిచేసిన వ్యక్తి ఈరోజు ఎంపీగా రావడం మా అదృష్టం. అదేవిధంగా ముస్లిం అయిన నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. nellore రూరల్ మండలంలో nellore సిటీలో పోటీ చేశాను రెండు వేల పంతొమ్మిదిలో. అదేవిధంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి మళ్ళీ మరొకసారి రూరల్ మండలంలో నాకు పోటీ చేయడానికి అవకాశం ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, డెబ్బై సంవత్సరాలు గడిచిపోయినా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ మళ్ళీ పది సంవత్సరాలు ఇరువురు టీడీపీ వైసీపీ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అభివృద్ధి శూన్యమైపోయింది. నిరుపేద నిరుపేదలుగానే మిగిలిపోయారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అవసరం ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకి పథకాలు చేరటం లేదు. అదేవిధంగా ముస్లింలకు రావాల్సిన రిజర్వేషన్ల కోతలు, అదేవిధంగా ముస్లిం మహిళ బాలికలకు ఇవ్వవలసిన లక్ష రూపాయలు ఇస్తాను, నేను వస్తే చంద్రబాబు నాయుడు యాభై వేలు ఇస్తున్నాడు, నేను వస్తే లక్ష రూపాయలు ఇస్తానని చెప్పేసి చెప్పిన జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరం ఎగ్గొట్టి ఐదు నెలలు ఉండగా ఎలక్షను తూచా మంత్రంగా లక్ష రూపాయలు ఎవరు కూడా ఈరోజు అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా పూర్తిగా అందలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తే మరొక్కసారి కాంగ్రెస్ పార్టీని అవకాశం ఇస్తే బాలికల కోసం ముస్లిం బాలికలకు రెండు లక్షల రూపాయలు పెళ్లి కానుక ప్రకటించడం జరిగింది. అదేవిధంగా లక్ష రూపాయలు ప్రతి పేద కుటుంబానికి వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల వేసే విధంగా రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు నిత్యావసర ధరలు ఆకాశానికి అంటుకుంటున్నాయి. ఇవన్నీ తగ్గాలంటే గ్యాసు మా హయాంలో నాలుగు వందలు ఉండింది, ఈరోజు పన్నెండు వందలకు చేరింది. ఈరోజు ఎలక్షన్లు వస్తాయని చెప్పేసి రెండు వందలు తగ్గించారు. కాబట్టి ధరలు నియంత్రణ కావాలంటే, గ్యాస్ ధర తగ్గాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. ప్రతి కుటుంబం భవిష్యత్తులో ఈ లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి ఎందుకు ఇస్తున్నామంటే వాళ్ళ లక్షాధికారులు చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాబట్టి ప్రతి పేద కుటుంబం స్థలం ఉంటే ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టి ఇవ్వడం జరుగుద్ది. స్థలం లేని వాళ్ళకి స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎంతో అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, నష్టపోయాం పది సంవత్సరాలు, ఇద్దరిని నమ్ముకొని నిండా ముంచారు. కాబట్టి అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మనకు ఖచ్చితంగా మనకు ఆపి ఉన్న విభజన హామీలు, నిరుద్యోగం పోద్ది. అదేవిధంగా ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ముప్పై లక్షల ఉద్యోగాలు మన ఆంధ్రప్రదేశ్కి ఇస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. భారతదేశంలో కోటి ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుద్ది. కాబట్టి మనం నష్టపోయాం, మనం వస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. రేపు పది సంవత్సరాలు విభజన జరిగింది కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పడం జరిగింది. తొలి సంతకమే రాహుల్ గాంధీ గారు. మనమందరం బాగుపడాలంటే, మన బిడ్డలు బాగుపడాలంటే, మన జీవితాలు బాగుపడాలంటే అందరం చదువు పూర్తిగా ఉచితంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రాంతీయ పార్టీల వల్ల నష్టం జరిగిపోయింది. మరొకసారి వాళ్ళకి ఇస్తే అవకాశం ఇంకా నష్టపోతాం. కాబట్టి జాతీయ party Congress party secular party, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరినీ కలుపుకుని పోయే పార్టీ. నా పేరు షేక్ ఫయాజ్. నాకు కాంగ్రెస్ పార్టీ రూరల్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మీరందరూ సహకరిస్తే, మీ అందరూ ఓట్లేసి నన్ను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలుచున్నారు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు కూడా గెలుచున్నారు. ఎప్పుడు వచ్చి మీరు ఎలక్షన్ తప్ప మళ్ళీ మీకు కనపడరు. కాబట్టి నేను పేదవాడిని, మీ దగ్గర ఉండేవాడిని, మీతో ఉండేవాడిని, మీ సమస్యలు తెలిసిన వాడిని. మీ ఏ సమస్య అయినా సరే నేను తక్షణం చర్యలు తీసుకొని మీ యొక్క డివిజన్లో, రూరల్ మండలంలో ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టి ఒక ఆఫీస్ పెట్టి మీ అందరికీ మీ సమస్యలు పూర్తిగా పరిష్కరించే విధంగా మేము పోతామని చెప్పి తెలియజేసుకుంటాం.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.